నేను పేర్లు చదవాల్సిన అవసరం లేదనుకుంటాను చదవమంటు చదివేస్తాను ఓకే మీరు మాకు నేను పని తగ్గించుకోవాలని మీరు పని పెడుతున్నారు ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలై కింజరప్ప అచ్చెన్నాయుడు ఆమెదాల వలస కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతిపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నుదొర పాయికరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనపర్తి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుండ జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతిన రామరాజు తణుకు అరిమెల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పారశార్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగండ్డ రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకట కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పన్నూర్ దూళ్ళిపాళ్ళ నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాళెం గూడూరి రిక్షన్ బాబు పరచూర్ ఏలూరి సాంబశివరావు అద్దంకి గొట్టిపాటి రవికుమార్ సంతనతలపాడు బొమ్మాజీ నిరంజన్ విజయకుమార్ ఒంగోల్ దామర్జల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నిల్వల వి విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సుదేశ్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివెందల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైదుకూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బొడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజీ భరత్ పాండ్యం గౌరు చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పత్తికొండ కేఈ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్గ్ కాలవ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసి అష్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణిశ్రీ కళ్యాణ్ దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకశిర కేఎంఈ సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీలేర్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ గంగాధర్ నెల్లూరు డాక్టర్ వి విఎం థామస్ చిత్తూరు గురిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు Yeah, é the